Hi friends, welcome to Rishi creations. Friends, Pebbair మార్కెట్లో మరి ఒంగోలు జాతి ఆవుల రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఆవు మరియు దూళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దూడలతో తీసుకొచ్చినటువంటి ఆవులు అయితే రెండు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఏం రేట్ అనేది? ఏం రేటు?
అరవై ఎనిమిది చెప్పినానా?
అరవై ఎనిమిది. ఇది
అది అరవై చెప్పిన.
ఇది అరవై వేలు. ఎన్ని రోజులు అయింది నేను అది?
అదే ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అయింది. ఫ్రెండ్స్, మరి ఈ ఆవును వచ్చేసి అరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇది వచ్చేసి అరవై వేలు అయితే చెప్తున్నాడు. మరి పెబ్బేరు మార్కెట్లో అయితే మనకు ఒంగోలు జాతి ఆవులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో అయితే ఆవులు దొరుకుతాయి ఇక్కడ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరి నెంబర్ అయితే తీసుకుందాం. మరి వీరి చిరునామాను కూడా తీసుకుందాం. మరి వారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఎవరన్నా మీది?
మాది రాయనపల్లి.
రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ ఇస్తావా? చెప్పు సార్, చెప్పు నెంబర్ చెప్పు.
Eight one
Eight one
double two
double two
nine three.
nine three
తప్పు పోయిందన్నా.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
సాయంగా లేదు.
Nine zero one double zero
One double zero nine nine two nine seven one eight.
two nine seven one eight two. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే వీరైతే మీకు అందుబాటులో ఉంటారు. నీ పేరేం పేరు? పేరేం పేరేనా?
Shekhar.
Shekhar. Shekhar గారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఒంగోలు జాతి ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా ఫ్యూ thank you. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎనభై ఐదు వేలు చెప్పినావు యావులు.
ఓకే ఫ్రెండ్స్, జత అయితే ఎనభై ఐదు వేల.
దశ అయితే ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఇదొకటి
ఇది ఒక్కటైతే నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేలకి ఇస్తాం.
నలభై ఎనిమిది అయితే ఫైనల్ ఇస్తారా?
ఫైనల్ నలభై ఎనిమిది వేలు.
ఓకే, అవునా, పెడుతున్నాను అందుకే. ఓకే అన్న మరి.